ఇప్పుడు మళ్ళా మహానాడు అంట, మినీ మహానాడు, మహానాడు. ఏంది మహానాడులో వాళ్ళ తీర్మానాలు? ఒక్కొక్క ఊరికి సంబంధించి వందల వేల కోట్లకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు తీర్మానం చేసి అవి చంద్రబాబు నాయుడు తీసుకుపోయి మహానాడులు ఇస్తారే. చంద్రబాబు నాయుడు అన్ని సంఖలో పెట్టుకొని అమరావతి తీసుకుపోయి ఇంకా ఆడికి పోతానే ఒక్కొక్కటే ఒక్కొక్కటే శాంక్షన్ చేసి కొత్త అంటే ఊళ్ళు ఊళ్ళు అంటే అభివృద్ధితో ఉరకలేస్తుంటదంట. సింగపూర్లో అవుతాయంట. ఇంతకుముందు మా దాంట్లో శ్రీలంక అయింది, అది ఇప్పుడు శ్రీ ఇప్పుడు సింగపూర్ అవుతుందంట. ప్రొద్దుటూరులో వాళ్ళు చెప్పినారు, నేను తెలియక అడుగుతా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తారా? చేస్తామని చెప్పినారు. పాల కేంద్రం తెరిపించామన్నారు, మెడికల్ కాలేజ్ కడతామన్నారు, ఇన్ని చెప్పినారు అభివృద్ధి కార్యక్రమాలు. ఇప్పుడు మినీ మహానాల్లో తీర్మానాలు చేస్తున్నారు. ఏంటి ఏంటో మేము తెచ్చిన కూరగాయల మార్కెట్కి ఇరవై కోట్లు తెచ్చిచ్చి ఇరవై కోట్లు పని చేసి పని ఎత్తిపెట్టినారు ప్రజలారా. పనిచేసే కేసీపులే కొడుకు సామాన్లు గిమాన్లు సంఖలో పెట్టుకొని ఇచ్చినాడు. ఏం లేవాడ, ఒక సుత్త లేదు, పలుగు లేదు, పార లేదాడ, ఎత్తినాడాడ పేరం. మేము తెచ్చిన ఇరవై ఒక్క కోటి మాత్రమే పనిచేసినారు, అంతే. దానికి పనిచేసేదానికి లెక్క లేదు. మీరు ప్రజలతో లెక్కిపించుకొని పని చేసుకోని ప్రభుత్వం చెప్తా ఉంది. రేపు మీటింగ్ పెడుతున్నారు ప్రజల దగ్గర నుంచి లెక్కిపించుకోండి అని. గుడ్ will కింద ప్రజల దగ్గర ఇప్పించుకొని మార్కెట్ కట్టుకొని లేకుంటే లే అని చెప్పి మున్సిపల్ కమిషనర్ పత్రికా ప్రకటన ఇచ్చినాడు. మాకు కూడా ఫోన్లు చేసి చెప్పినాడు రమ్మని. అంటే మేము తెచ్చిన మార్కెట్ ఇరవై కో ఇరవై ఒక్క కోటి రూపాయలు ఇచ్చి ఎంతవరకు మార్కెట్ కట్టినామో ఆ తర్వాత ఇరవై కోట్లు పెట్టి మార్కెట్ కట్టేదానికి డబ్బులు లేని మీరు వందల వేల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి తీర్మానాలు చేస్తే ఒక చెంబు నీళ్లు పోసుకొని ఉంటే అవుతుకా నీళ్లు పోసుకుంటారా? చెంబు నీళ్ళకి ఆహా చలి పెడతానంటున్నారు, వణుకుతారు. మీరు అవుతుగా నీళ్లు పోసుకుంటారంటే ప్రజలు ఏమైనా ఎర్రోలా? మేము ఎర్రోలమా?